రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు బంధు పైసలు అయితే మనకైతే ఈ రోజైతే ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వరకే మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. వచ్చిన వారికైతే ఇక అమౌంట్ అయితే ఆగిపోయినాయి అనమాట. ప్రస్తుతానికి ఎవరైనా సరే మీ బ్యాంక్ అకౌంట్లో ఏమైనా ప్రాబ్లం ఉండి అమౌంట్ ఆగిపోయినా, మీ ఇంటి పేరు కానీ అలానే మీ పేరు కానీ రాంగ్ ఉండి ఏమన్నా ఏమంటారు పట్టా బుక్లో కనుక ఏమన్నా రాంగ్ ఉండి కూడా పైసలు ఆగిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ శుభవార్త అనమాట ఈరోజు. ఎందుకంటే పైసలు అయితే మీ అందరికైతే విడుదల చేశారనమాట. ఇక్కడ చూసుకోండి, రైతుల ఖాతాల్లో డబ్బులు సాంకేతిక సమస్యల వల్ల రైతు బంధు సాయం అందని వారు ఎవరైతే ఉన్నారో నగదు జమ చేసేందుకైతే వ్యవసాయ శాఖ అయితే తెలిపిందనమాట. ఎవరైతే రైతు బంధు డబ్బుల విషయంలో అమౌంట్ అయితే ఆగిన వాళ్ళు ఉన్నారో మీ అందరికైతే శుభవార్త అని చెప్తున్నారనమాట. ఇక్కడ చూసుకోండి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ బ్యాంక్ ఖాతా కానీ క్లోజ్ అవ్వడం కానీ ఫ్రీజ్ అవ్వడం కానీ ఇలాంటి ఏమైనా బ్యాంక్ ఖాతాలో ప్రాబ్లం ఉన్నా సరే ఒకసారి మీరైతే వెళ్ళి త్వరగా ఇప్పుడైతే మీరైతే చెక్ చేసుకోండి. అంటే మన ఏవైతే బ్యాంక్ ఉన్నాయో మీరు ఏ బ్యాంక్ అయితే ఇచ్చారో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు డబ్బులు పడకపోతే ఆ ఖాతా కనుక ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సరిదిద్దుకోండి, మేము డబ్బులు అనేది అయితే మళ్ళీ విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఈసారి మాత్రం రైతు బంధు డబ్బులు అయితే తప్పకుండా పడతాయి, 1-2 రోజులు పడతాయి అనమాట. మీరు ఎంత త్వరగా అంటే అంత త్వరగా బ్యాంకుకు వెళ్ళి అయితే సంప్రదించండి. ఇప్పటివరకు డబ్బులు పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిన్నటి వరకు కూడా ఇప్పటివరకు డబ్బులు పడని వాళ్ళు ఉంటే మీరు త్వరగా ఎంత అర్జెంట్ అంటే అంత అర్జెంటుగా బ్యాంకుకి వెళ్ళి ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. అంతా ఓకే ఉందనుకుంటే ఒకసారి మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసి మీ భూమి యొక్క పట్టా అవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి అవి కూడా కనుక్కోండి. అవన్నీ ఓకే ఉంటే మాత్రం ఇప్పుడు ఈ 2 రోజుల్లో తప్పకుండా మీకు డబ్బులు అయితే అమౌంట్ అయితే పడతాయన్నమాట. ప్రభుత్వం మనకి ఆల్రెడీ నిన్ననే విడుదల చేద్దాం అనుకుంది, కాకపోతే గడువు అనేది ఒక వారం వరకు ఇచ్చిందనమాట ఈ సరిదిద్దుకునే వాళ్ళ కోసం. మీరు ఎంత త్వరగా అంటే అంత త్వరగా వెళ్ళి సరిదిద్దుకుంటే మాత్రం మీకు డబ్బులు అనేవి అయితే తప్పకుండా మీకైతే పడతాయన్నమాట. ఓకే, మీకు ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా రైతులకైతే షేర్ చేయండి, వాళ్ళకు కూడా అయితే తెలుస్తుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.